బుజ్జి వాళ్ళ అమ్మను కలవడం కోసం ఇంద్రాణి వాళ్ళ ఇంటికి వస్తాడు. ఇక బుజ్జి అయితే ఎలాగైనా సరే వాళ్ళ అమ్మను కలిసి వాళ్ళ అమ్మతో మాట్లాడాలని చెప్పి బుజ్జి అయితే ఇంద్రాణి వాళ్ళ ఇంటికి వస్తాడు. ఇక అక్కడ ఉన్న సెక్యూరిటీలు అయితే డోర్ దగ్గరే నిలబడి ఉంటారు. అది చూసి బుజ్జి అయితే ఎలాగైనా సరే నేను మా అమ్మ దగ్గరకు వెళ్ళాలి, మా అమ్మ దగ్గరకు వెళ్ళి మా అమ్మను క్షమించమని అడగాలి అని చెప్పి బుజ్జి అనుకుంటూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న బుజ్జి అయితే వెంటనే తన జీప్ దిగి సెక్యూరిటీ వాళ్ళ నుండి ఎలాగోలా తప్పించుకుని తనైతే గోడ ఎక్కి వెనక నుండి వెళ్ళాలని అనుకుంటాడు. ఇక ఇంతలో లోపల ఉన్న రమ్య అయితే సిరి కోసం పాలు తీసుకుని వస్తుంది. ఇక సిరి పాలు తీసుకొని thanks aunty అని చెప్పి అంటుంది. ఇక సిరి పాలు తాగిన తర్వాత పడుకో అమ్మా అని చెప్పి రమ్య అంటుంది. దాంతో సిరి అయితే లేదంటీ నాకు నిద్ర రావటం లేదు అని చెప్పి సిరి అంటుంది. దాంతో రమ్య అయితే సరేలే అమ్మా నేను నిద్ర పుంచుతాను కదా అని చెప్పి ఆ గ్లాస్ పక్కన పెట్టి రమ్య సిరిని తన ఒడిలో పడుకోబెట్టుకుని జోలపాట పాడుతూ జోకొడుతూ ఉంటుంది. దాంతో సిరి చాలా సంతోషిస్తుంది. Thanks aunty అని చెప్పి అలా సిరి అయితే కబుర్లు చెబుతూ మాట్లాడుతూ అలా రమ్య ఒడిలో నిద్రపోతూ ఉంటుంది. ఇక రమ్య అలా జోకొడుతూ ఉంటే సిరి అయితే నిద్రపోతూ ఉంటుంది. ఇంతలో బుజ్జి ఎలాగైనా సరే వాళ్ళ అమ్మను కలుసుకోవాలని చెప్పి సెక్యూరిటీ కళ్ళు మూసి కళ్ళు కప్పి బుజ్జి అయితే గోడ ఎక్కి అలా లోపలికి వెళ్తూ ఉంటాడు. ఇక లోపలికి వెళ్ళి వాళ్ళ అమ్మ ఎక్కడ ఉందా అని చెప్పి వెతుకుతూ ఉంటాడు. ఇంతలో సిరి అయితే రమ్య ఒడిలో తలపెట్టి నిద్రపోతూ ఉంటుంది. అలా నిద్రపోతూ ఉండగా రమ్య కూడా అలా సిరికి జో కొట్టుకుంటూ రమ్య కూడా అక్కడే అలా నిద్రపోతుంది. అలా వాళ్ళిద్దరూ కూడా నిద్రపోతూ ఉండగా ఇంతలో బుజ్జి అయితే ఆ గదిలోనికి వస్తాడు. ఇక ఆ గదిలోనికి వచ్చి అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ రమ్యను చూసి చాలా బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. ఇక వాళ్ళ అమ్మ కాళ్ళ దగ్గర మోకాళ్ళ మీద కూర్చొని ఏడుస్తూ ఉంటాడు. అలా బుజ్జి కన్నీళ్లతో ఏడుస్తూ ఉండగా ఇంతలో రమ్య ఒక్కసారిగా కళ్ళు తెరుస్తుంది. తెరవగానే అక్కడ ఉన్న బుజ్జిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక రమ్య భయపడుతూ ఆ అంటూ గట్టిగా అరుస్తుంది. దాంతో సిరి కూడా ఒక్కసారిగా మెలకువ వచ్చి లేస్తుంది. లేవటంతో అక్కడ ఉన్న బుజ్జి అయితే కంగారు పడుతూ ఉంటాడు. ఇక రమ్య అలాగే సిరి వాళ్ళిద్దరూ కూడా కంగారు పడుతూ ఏయ్ నువ్వెందుకు ఇక్కడికి వచ్చావు, నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు అంటూ వాళ్ళిద్దరూ కూడా కంగారు పడుతూ గట్టిగా అరుస్తూ ఉంటారు. దాంతో బుజ్జి అయితే అమ్మ ఒకసారి నేను చెప్పేది వినండి అమ్మ, అమ్మ ఒకసారి నేను చెప్పేది వినండి అంటూ బుజ్జి తన వాళ్ళ అమ్మకు నేనే బుజ్జిని అని చెప్పడానికి ప్రయత్నిస్తాడు.